M news కి స్వాగతం. MANDAPETA పట్టణం ఆరో వార్డుకు చెందిన YCP నేత కోళ్ల గోవిందరాజు యాభై ఒక్క మంది తన అనుచరులతో కలిసి టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ సమక్షంలో టీడీపీ పార్టీలోకి చేరగా వారికి తమ పార్టీ కండువాలు కప్పి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు. వారిని ఉద్దేశించి మాట్లాడుతూ MANDAPETA నియోజకవర్గంలో టీడీపీ జనసేన కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా తాను ఇరవై నాలుగు గంటలు వారికి అందుబాటులో ఉంటానని వారికి భరోసా ఇచ్చారు. MANDAPETA పట్టణ శివారు మారేడుబాక బాలాజీ గార్డెన్స్ లో పట్టణానికి చెందిన YCP నేత కోళ్ల గోవిందరాజు తన యాభై ఒక్క మంది అనుచరులతో కలిసి టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, టీడీపీ నాయకులు ఉంగరాల రాంబాబు, మల్లిపూడి గణేశ్వరరావు, కుక్కల రామారావు, కాసిన కాశీ విశ్వనాథం, వాదా ప్రసాదరావులతో కలిసి వారికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు ఎమ్మెల్యే వేగుళ్ల. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఏపీ సీఎం జగన్, మండపేటలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వంటి రాక్షస పాలకుల నుంచి విముక్తి కలిగించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. టీడీపీ జనసేన కార్యకర్తలకు తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారికి కష్టాలు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
తప్పనిసరిగా ఇటు జన సైనికులకు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా రాత్రి పగళ్ళు కూడా వారికి అండదండలుగా ఉంటానని చెప్పి సవినయంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇదే విషయాన్ని శ్రీ లీలాకృష్ణ గారు కూడా ఫోన్ ద్వారా నేను నిన్నే నేను తెలియపరచడం, ఆయన కూడా తొందరలోనే వచ్చి సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఆయన అంగీకరించడం జరిగింది. మరి ఏది ఏమైనా అందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళి ఈ దుర్మార్గ పాలనని అంతమొందించాలని చెప్పి అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈ రోజున మన పార్టీలోకి వచ్చేసినటువంటి తెలుగుదేశం మన వైఎస్ఆర్ పార్టీ వచ్చేటటువంటి కార్యకర్తలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దానికి మద్దతుగా వచ్చేసినటువంటి జన సైనికులకు కూడా నాకు అభినందన తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు వచ్చి శ్రీ కోళ్ళ గోవిందరాజు గారు తెలుగుదేశం పార్టీలో మరి వారితో కలిసి వారి మిత్రులతో కలిసి ముప్పై ఏడు మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆయన మిత్రులే దీని సంఘీభావంగా జన సైనికులు సుమారు ఒక ఇరవై ఐదు మంది కూడా వచ్చి మరి మర్యాదపూర్వకంగా ఇక్కడ ఈ సభకై వారి వారు కూడా మద్దతు ప్రకటించడం జరిగింది.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇంతకుముందు చేసినటువంటి రాష్ట్రాన్ని చేసిన అభివృద్ధిని గమనించి ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జరుగుతున్నటువంటి దురాగతాలని ఎండగట్టాలనే ఆలోచనతో ఈ పార్టీలో చేరినట్టుగా వారు వారు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఏదేమైనా వారందరూ కూడా సుస్వాగతం పలుకుతూ ముఖ్యంగా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మరి ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటూ వారికి ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా వారు వెన్నంటూ ఉండి పూర్తిగా సహాయ సహకారం అందిస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా శ్రీ లీలాకృష్ణ గారికి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, మీరు ఊరి నుంచి మరి వెంటనే వచ్చి జన సైనికులతో సమావేశం ఏర్పాటు చేయాలి, చేసి వారందరూ కూడా మీ ద్వారా ఒక పిలుపునివ్వాలి. ఈ దుర్మార్గ పాలనని మరి MANDAPETA నియోజకవర్గం నుంచి కూడా రాష్ట్రంతో పాటుగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయాలతో రెండు పార్టీల్ని కలిసి పోటీ చేసేలాగా ఒక కూటమి ఏర్పడ్డారో ఆ కూటమికి అనుగుణంగానే MANDAPETA నియోజకవర్గం నుంచి కూడా ఈ వైఎస్ఆర్ పార్టీని తరిమి కొట్టడానికి మరి మనం మనందరం కలిసి ఒకసారి కూర్చోవాలని చెప్పి కూడా మనం కోరడం జరిగింది. దానికి కూడా ఆయన అతి తొందరలోనే ఆ సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ మరి ఈవేళ తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుని జనమందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. మరి ఏర్పడిన వెంటనే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నింటికీ కూడా పరిష్కారం నాయకులు ఇద్దరు చూపిస్తారని చెప్పి తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి అందరికీ కూడా సుస్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన.
నేను ముఖ్యంగా టీడీపీ పార్టీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎప్పుడు నేను జాయిన్ అవుతూ నాకు తెలియదు. నేను రెండు వేల నాలుగులో బిక్కిన కృష్ణానంద చౌదరి గారి దగ్గర జాయిన్ అయ్యాను. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా కూడా ఉన్నాను. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చేవలసింది జరిగింది. దీన్ని ఇంకోలాగా ఇంకోలాగా మీరు ఏమో ఎవరిని కూడా కక్ష పెంచుకోవద్దు. ఎవరి పార్టీ వాళ్ళది, మీ పార్టీ మీది, మా పార్టీ మాది. ఎవరి పార్టీ నాకు ఇష్టపడి నేను ఇష్టపూర్వకంగా ప్రకాష్ గారి ఆధ్వర్యంలో నేను జోగేశ్వరరావు పార్టీలో జాయిన్ అయ్యాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.